Mahishasura Mardini.
Oh, nice name.
Bye.
Bye.
భలే చెప్పావురా.
Thanks రా.
అడుక్కునేవాడు 64 ఊళ్లకు రాజన్నట్టు భలే చెప్పావులే. ఆ అమ్మాయి పేరేదో చెప్పిందే.
అవునరా, ఏం చెప్పింది?
ఏదో మహిరాసుని.
అచ్చి, మహిరా మోహ.
సరే ఆపరా, నేను చెప్తాను. అదే మహిరావణ మోహిని.
అచ్చి, జగన్మోహిన ఏంటి? ఇది నా గొడవ, నేను చూసుకుంటాను. షార్ట్ గా మహి అని పిలుద్దాం.
ఏమయ్యా, గుద్దుకోకుండా నుంచోలేవా?
మొహం చూడు పోమా. గుద్దుకోకుండా ఉండాలంటే నీ మొగుడిని అడిగి ఆటోలో వెళ్ళాలి. ఏంటి సిస్టరా, పోలీస్ గెటప్ లో ఉన్నావు?
ఎరా బుద్ధి తక్కువవాడా, బస్సులో ఆడాలను అల్లరి చేసే నీ బోటాలను పట్టుకునే మఫ్టీ పోలీసుని నేనెందుకు ఆటోలో రావాలరా? ఆగరా.
సిస్టర్, లేకపోయేసరికి నేను కనుక్కోలేకపోయాను సిస్టర్.
ఆడవాళ్ళంటే నీలాంటి వాళ్ళు ఏం చేసినా పాపం లేదు.
నన్ను కొట్టొద్దు సిస్టర్.
నిన్ను
సిస్టర్, కొట్టొద్దు. తల్లే, కాపాడు. అమ్మా, అయ్యో, ముక్కు పొడు మాస్టర్ దగ్గర కూడా ఇన్నేసి దెబ్బలు తినలేదు. గుణవ తక్కువ ఒంగోబెట్టి కుళ్ళబొడి చేసింది. అమ్మా సిస్టరా, టీ నీళ్ళు ఇక్కడ ఎట్టనా?
ఏ కొత్తపేట పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళిస్తావా?
అదే సిస్టరా,
ఎవరు గుణవతి? కొత్తగా ఉన్నాడు.
పీడా, ఇందాక బస్సులో నేను వస్తుంటే నన్ను గుద్ది పెద్ద హీరోలా పోజ్ కొట్టాడు. 4 పోట్లు పొడిచాను. సిస్టర్ నన్ను కొట్టకండి, నేను పరువెత్తుకుంటూ పోతున్నానని ఏడ్చాడు. సెంటిమెంట్ ఎక్కడో టచ్ అయింది. సరే మనకి ఒక ఆఫీస్ బాయ్ అవసరం కదా అని తీసుకొచ్చాను. ఓకేనా మేడం?
రేయ్, ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయాలి. బండి క్లీన్ గా తుడవాలి. ఏంటి అర్థమైందా? నెలకు 1000 రూపాయలు జీతం. ఓకే?
అలాగే సిస్టరా.
ఏమిటి సిస్టరా? ఇదేమన్నా చర్చ అనుకున్నావా? Police station. మర్యాదగా మేడం అని పిలువు.
అలాగే సిస్టరా.
మళ్ళీ
సారీ సారీ, అలాగే మేడం.
కాఫీయా టీయా?
రెండు బ్లాక్ కస్టర్డ్.
స్ట్రాంగా మీడియమా? కన్ఫ్యూజ్ అవుతున్నట్టున్నారు, నార్మల్గా తీసుకొస్తాను. మాస్టర్, వేడిగా 2 కప్పులు బ్లాక్ కస్టర్డ్.
ఎందుకు 2 కప్పులు?
ఇద్దరున్నారు కనుక 2 కప్పులు.
ఇదిగో black custard.
Sorry, I'm BBA 52%. పనికి కొత్త, అందువల్లే. మీకు ఇంకేమైనా కావాలా?
లేటర్.
ఒకటా రెండా?
లేటర్, తర్వాత చెప్తాను అంటున్నాను.
Cool cool. అయ్యో అన్న, ఒక్క నిమిషం అన్న, దీన్ని ఉంచుకోండి, ఇప్పుడే వస్తాను. హాయ్ మహి, ఏంటి ఇలా వచ్చారు?
బాబాయ్ నన్ను ఇక్కడికి వచ్చి వెయిట్ చేయమన్నారు, అందుకని.
కూర్చోండి.
మీరెప్పుడు ఇక్కడికే వస్తారా?
యా, మెంటల్లీ టైర్డ్గా ఉంటే ఇక్కడికే వస్తుంటాను.
వీడికి ఏమైనా బుద్ధుందా? వానర్ కళ్ళ ముందు ఎలా ప్రవర్తిస్తున్నాడు?
ముఖ్యంగా అట్మాస్ఫియర్ నాయిస్ ఉండదు. టక్కున ఒక టీ కొట్టామంటే స్ట్రాంగ్ అవుతాం. 1 సెకండ్ వచ్చేస్తాను. సార్ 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 చాలా thanks sir. తనే సార్ నేను లవ్ చేసే అమ్మాయి. 2 రోజుల తర్వాత ఇక్కడ కలుసుకున్నాం. ఒక 10 నిమిషాలు మాట్లాడి వచ్చేస్తాను సార్.
నువ్వు ఆర్డర్ తీసుకున్న టేబుల్
నేను చూసుకుంటాను సార్, నేను చూసుకుంటాను సార్.
అదేదో నువ్వే చూసుకో, తర్వాత ఏ ప్రాబ్లం రాకూడదు.
సార్ సార్ ఏం కావాలి తొందరగా చెప్పండి సార్, తొందరగా చెప్పండి సార్.
నాకు రెండు.
వాష్ చేసుకొని వచ్చేస్తాను
ఏయ్, ఎక్కడికి వెళ్తావయ్యా?
సార్. సార్ ఏం కావాలో తొందరగా చెప్పండి సార్.
రెండు క్యాపచినో
అంతేకా, ఇంకేం అక్కర్లేదుగా?
అంతే.
Thank you sir. Sir ఆయనకి 2 క్యాప్చినో, అలాగే బిల్లు కూడా ఇచ్చేయండి. అలాగే నా టేబుల్ కూడా ప్లీజ్ ప్లీజ్. హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వెళ్ళాను, వెరీ సాల్టీ వాటర్. అవును, మీరు ఎక్కడ వర్క్ చేస్తున్నారు?
అంకుల్ కంపెనీలో డిజైనర్గా పనిచేస్తున్నాను.
ఓ I see.
అది సరే, మీరేం చేస్తుంటారు?
నేను ఇక్కడంటే పక్కన ఒక బిల్డింగ్ లో సెల్ ఫోన్ కంపెనీ టవర్ కూడా ఉంటుంది, ఏరియా మేనేజర్ గా వర్క్ చేస్తున్నాను.
ఓహ్, I see.
ఏం కావాలి?
ఏం చెప్పమంటారు?
Honey coffee for me.
అది మూడింటి కదా మేము చేసేది.
ఇది మీకు?
అది కాదు, తెలుసుకోవడం మంచిదే కదా, general knowledge.
ఆహా,
Black coffee?
Yeah fine.
Okay, 2 black coffee. తర్వాత యాడెడ్ విత్ షుగర్ అండ్. పాపం ఏదో అర్జెంట్ పని అనుకుంటా. ఏంటిది?
బిల్ లోపల క్యాష్ ఉంది.
నాకిస్తావెందుకు? సర్వర్కి ఇవ్వు.
సర్వర్ నువ్వే కదయ్యా.
తెలివి తక్కువ ముద్ద, నేను సర్వర్నని నీకే ఎదో చెప్పాడు.
నేను చెప్తున్నాను రా, ఎందుకంటే దీనికి ఓనర్ది నేనే రా. ముందే వేషాలు వేస్తావా? ఏం చేస్తాను చూడు.
మహి.
ఓ నాయన, ఈ బండి బొక్కలు దోసారింది. సిస్టరా సిస్టరా, ఏంది సిస్టరా ఇది?
ఏంట్రా?
లోపల నా మేనత్త కొడుకుని బొక్కలు వేసారు సిస్టరా. పొట్టి పొడుగు కాకుండా తలదూకోకుండా నేరేడు పండ్ల నల్లగా.
షో, ఆ ఎర్ర డ్రాయర్ వేసుకున్నవాడా?
కరెక్ట్ ఆడే సిస్టరా.
ఏరా, ఆడవాళ్ల వెంట పడ్డం మీ కులవృత్తా? ఏసీఆర్ కాలేజ్ ఎదురుగా నుంచుని విజిలేసి ఓ అమ్మాయి పేరేంటని అడిగట. వాళ్ళు చీపురు కట్టతో 4 పీకి ఇక్కడ అప్పగించి వెళ్లారు.
అయ్యో సిస్టరా, మంచోడు సిస్టరా, తెలవకి జిలేసుంటాడు అన్ని వదిలిపెట్టేయ్.
తెలియకే బిజినెస్ పేరు అడిగాడా? అసలు నిన్ను వదలడమే గొప్పరా.
సిస్టరా ప్లీజ్ సిస్టరా.
నేను వదలకూడదు. లోపల ఇన్స్పెక్టర్ గారు ఉన్నారు, వెళ్ళి ఆవిడ బతిమాలుకో వెళ్ళు.
బోలే thanks సిస్టరా, లోపలికెళ్ళి పాళాన్ని చూసొత్తానే.
సరే పోయి అందరికీ టీ ఇవ్వు.
అట్టగే సిస్టరా. ఒరే సలపాయ్, ఏందిరా పోలీసులు అట్టుకున్నారా?
బావా బావా, నేనే తప్పు చేయలేదు బావా.
ఇష్షా, ఇట్లాంటివి ఈ వయసులో సహజం రా. ఈ బాగుండగా దిగులెందుకో?
బావా, ఒక చిన్న పల్లెటూరులో పుట్టి ఇవాళ లోకం లోపలికి వచ్చేంత గొప్పవాడివయ్యావంటే, అది కూడా వచ్చేటప్పుడు టీ తీసుకొచ్చావంటే నిన్ను నిన్ను నా బావ చెప్పుకోవడానికి గర్వంగా ఉంది బావా.
ఏం చేయమంటావురా, అదంతా పై బర్త్ నుంచి వస్తుందిలే. సరే కూర్చో, టీ తాగుదాం. తీసుకో. ఎందురు గజ్జిని సూర్యకు డూపా? తీసుకో. జాచి బుస్సా, భలే చోట కలిసారులే. ఏందమ్ము బోతలా దొంగ, ఏ కొంపలో దూరే? నువ్వేం దిగులు పడమాకరా, లోపల ఉన్నోళ్ళంతా మనోళ్లేలే.
అలాగా?
రే ఫ్రెండ్స్ అంటున్నాను రా. అది కాకుండా ఆ గౌడిగేది ఇన్స్పెక్టర్ ఉందే, అమ్మా మనకు భలే కొల్లోజులే.
ఏంట్రా, ఏంటి విషయం?
తప్పుగా అనుకోకండి మేడం, లాకప్లో మా అత్త కొడుకున్నాడు. ఏదో కాలేజీ ముందు నుంచి ఇజిలేశాడంట మేడం. సత్య ప్రమాణికంగా ఆడు చాలా మంచోడు మేడం. ఈ ఒక్క పాలికి మాత్రం అన్ని క్షమించి వదిలేయండి మేడం, ప్లీజ్ మేడం.
మేడం, ఎందుకు మేడం నన్ను కొడుతున్నారు?
ఎందుకని అడుగుతావేరా నీ మఫ్టీలో ఉన్న పోలీస్?
ఏంటి, ఏం తప్పు చేశాడు?
ఈ గాడిద లోపలికొచ్చి నన్ను పట్టుకుని నువ్వు బ్రోతలా దొంగ అని అడిగాడు. ఈ స్టేషన్ లో ఉన్న వాళ్ళందరూ సార్కు మంచి ఫ్రెండ్స్ అట. అదీ కాకుండా మీరు గౌడగేదట, వీడికి బాగా క్లోజ్ అట.
అయ్య బాబా చెప్పేసింది.
ఏరా సిస్టర్ సిస్టర్ అంటూ లోపలికి వెళ్ళి గౌడిగేదంటావా నిన్ను?
అయ్యా కాపాడే.
దయచేసి నన్ను అపార్థం చేసుకోకండి. ఇంతకుమించి నేను ఓపిక పట్టలేను సార్. నేను 4 రోజుల నుంచి అడుగుతున్నాను, వాళ్ళు ఇదిగో ఇస్తాను అదిగో ఇస్తాను అంటూ నాతో ఆడుకుంటున్నారు సార్. ఇంతకుమించి నేను ఏం చేయమంటారు చెప్పండి? నేను వీళ్ళ కోసం మా ఓనర్ గారి కాళ్ళు పట్టుకున్నాను, చేతులు పట్టుకున్నాను, బతిమాలను బామాలను, ఇక ఎవరి కాళ్ళు పట్టుకోలేను సార్. చూడండి సార్, చూడండి సార్, దొంగ పిల్లలు ఎలా వస్తున్నారో ఇద్దరును. ఏరా మీరు అన్నం తింటున్నారా, రోడ్డు పక్కన పడినది ఏదైనా ఏరుకు తింటున్నారా సార్?
మేనేజర్ గారు ప్లీజ్ కాస్త ఓపిక పట్టండి.
ఎన్నాళ్ళని ఓపిక పట్టమంటారు సార్? ఏరా ఓసీలో తిండి.